Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకము. యెషయా గ్రంథం నలభై మూడు ఒకటి. విమోచిస్తాను అని చెప్పట్లేదు దేవుడు. ఆల్రెడీ దేవుడు నేను విమోచించేశాను, ఆత్మలోకంలో నీ పట్ల ఎప్పుడో కార్యం జరిగిపోయింది, కానీ నువ్వు భయపడుతున్నావు అంటే ఎందుకు గ్రహించలేదు. కాబట్టి ఇప్పుడు చెప్తున్నాడు దేవుడు నీతోటి, నేను నిన్ను విమోచించేశాను, నీకున్న అప్పుల నుంచి, నీకున్న అనారోగ్యం నుంచి, నిరుద్యోగం నుంచి, గుడ్రలతనం నుంచి, అన్నిటి నుంచి, ధర్మశాస్త్ర సంబంధమైన ప్రతి శాపం నుంచి నేను నిన్ను విమోచించేశాను అంటున్నాడు దేవుడు. ఈ రోజున నువ్వు నమ్మినట్లయితే ఖచ్చితంగా విడుదలను చూస్తావు. విమోచించబడ్డావు అనే సత్యం తెలుసుకుంటే భయం నీతో పోతుంది, భయం నీలోంచి పోతుంది, భయపడవు నువ్వు. హల్లెలూయా, స్తోత్రం దేవ. ఈ యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో ప్రతి బంధకాల నుంచి విమోచించేసావు, నీకు వందనాలు. వారి పట్ల నీ కార్యం నెరవేర్చినందుకు వందనాలు. సమస్త మహిమ, ఘనత, ప్రభావం నీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.